నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా నూజివీడు మండలం కొత్త రావిచర్ల గ్రామానికి చెందిన శ్రీ వెనిగళ్ళ నాగతులసి వెంకట మహేంద్రరావు గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత ఐదు సంవత్సరాలుగా జామ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అంతేకాక అదనపు ఆదాయాన్ని పొందడానికి వీరు జామలో అంతర పంటగా ఆయిల్ పామ్ను కూడా సాగు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వారి అనుభవాల్ని, వారి సాగు విధానాల్ని Paadi Pantalu Channel ద్వారా మన రైతు సోదరులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం, నా పేరు వెనిగళ్ళ నాగతులసి వెంకట మహేంద్రరావు. నేను జామ రకం అలహాబాద్ సఫేదాలో క్రాసింగ్ సఫేదా అని వేసాను. దానిలో సైజు కూడా మనకి ఫార్టీ నైన్ సైజు కొంచెం తగ్గుద్ది కానీ చాలా బాగుంటుంది, ఈ వెరైటీ మంచిది. అలహాబాద్ సఫేదా తినడానికి కూడా గింజ ఫార్టీ నైన్ లాగా కాకుండా మామూలుగా అలహాబాద్ సఫేదా లాగానే ఈక్వల్గా బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అది. నేను వేసిన నేలలో మూడు ఎకరాలన్నర వేసాను. మూడు ఎకరాలన్నరకి నేను ఫస్ట్ సంవత్సరమే చిన్న మొక్కలు సంవత్సరంన్నర సంవత్సరం మొక్కలకి నేను లక్ష రూపాయల ఆదాయం వచ్చింది. నేను పెంచడం అంటే అందరూ చేయలేరు కానీ నేను పెంచడం కూడా చాలా ఆదర్శంగా పెంచాను. దాని మీద ఇంట్రెస్ట్ వలన వచ్చింది ఆదాయం. అందరికీ వస్తుందని నేను చెప్పలేను. నేను కోసుకెళ్ళి మార్కెట్ చేయాలంటే కష్టమని నేను వేరే వాళ్ళకి కౌలుకి ఇచ్చేస్తాను. వ్యవసాయం వర్క్ అంతా నేనే చూసుకుంటాను. కాకపోతే కాయ వరకు వాళ్ళు కట్ చేసుకెళ్తారు, ఖర్చు అంతా మందే. ఎకరానికి రెండు వందల ఇరవై మొక్కలు ఉంటాయి. మొత్తం నా దగ్గర ఉన్నది వెయ్యి మొక్క దగ్గర ఉంది. మొక్క ధర అంటే మామూలుగా కొనాలంటే పాతి రూపాయలు ఉంటుంది. నేను సొంతంగా వేరే దాంట్లో ఒక ఎకరం ఉంటే దాంట్లోనే కట్టించి దీనికి మొక్క నేనే సొంతంగా ఆ విత్తనం బాగుందని నా దాంట్లోదే నేను కట్టి నేనే వేసుకున్నాను సొంతంగా కట్టించి. అంటే మనం కడతాం కాకుండా వేరే కడతారే వాళ్ళతో కట్టించి వేసాను నేను. బాగుంది. మా జామ కూడా క్వాలిటీ బాగుంటుంది. ఫార్టీ నైన్ అంటే నేను ఎరువు పోస్తాను ఎక్కువగా. ఎరువు పోసి తక్కువ కాంప్లెక్స్ వేస్తాం కానీ తక్కువ జింకు అది వాడతాము. నీటి తళ్ళు అంటే నేను డ్రిప్ అండి, అది వారంలో రెండు సార్లు మూడు సార్లు డ్రిప్ వదులుతాను. దానికి ప్రత్యేకంగా నీళ్ళు పెట్టే పని లేదు. డ్రిప్లు ఉన్నాయి నాకు, డ్రిప్ సిస్టమ్. వారంలో రెండు మూడు రోజులు వదిలితే మళ్ళీ రెండు రోజులు ఆఫ్ చేసి వదులుతానండి. దానికి ఇన్ని రోజులు అని లేదు. దానికి బలం ఎరువు మటుకి కంపల్సరీ ప్రతి సంవత్సరం ఆ ఉన్న మూడు ఎకరాలన్నరకి నాలుగైదు ట్రిప్పులు అంటే రైతు వారీగా ఎకరానికి ట్రిప్కి ఐదు వేల రూపాయలు వద్ది. అది నాలుగైదు ట్రిప్పులు తోలుతాను. తర్వాత కాంప్లెక్స్ అంటే మనం తెలియని ఉంది, సూపర్ పొటాసు యూరియా కలిపి మిక్సింగ్ చేసి వేస్తారు. ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఇంతవరకు పురుగులు లేదండి, నేను కొట్టలేదు. ఎప్పుడో మన ఈ మధ్య ఒక సంవత్సరం నాడు కొమ్మ తెగులు వచ్చింది. కొమ్మ అంటే కొమ్మ పుచ్చు వచ్చింది లేత మొగ్గలో. దానికి మటుకి స్ప్రే చేసాము. అంతేగాని నేను ఇంతవరకు స్ప్రే చేసి జామన పండిలా. తైవాన్ రకం సాగు చేసా కానీ తైవాన్ రకంలో స్ప్రే చేయాలి, అది ఫుల్ స్ప్రే. అది నేను చేయలేక వదిలేసాను. రెండు ఎకరాలు తీసేసాను కూడా తోట. జామ పది పదిహేను సంవత్సరాల వరకు ఉంచవచ్చు. అయితే ఈ విపరీతమైన ఈ వండ మార్కెట్లో ఇవాళ జామకి అంత సూటబుల్గా రా రావట్లేదు. పామాయిల్ అయితే స్టాండర్డ్గా వస్తుందనే ఉద్దేశంతో పామాయిల్కి వెళ్ళిపోయాను. మొత్తం పామాయిల్ వేస్తాను. పామాయిల్ మొక్కలు కూడా సంవత్సరంన్నర అయినాయి. ఇంకా సంవత్సరం సంవత్సరంన్నరలో జామ తీసేద్దామని ఉద్దేశం ఉంది. ఉండటం అయితే ఇంకా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉంటుంది తోట. అయినా మనకి ఇది పెరుగుతున్నప్పుడు అది ఉంచడానికి అవకాశం లేదు కాబట్టి తీయాల్సిందే, తీసేస్తాను నా రెండు మూడు సంవత్సరాల్లో. ఈ రెండు పంటలు వేసుకోవడం వలన దీని ఆదాయం తగ్గదు. జామకి ఖర్చు పెద్ద ఖర్చు పెట్టలేదండి. మొక్కలప్పుడు నేను సొంతంగా వేసుకున్నాను. తర్వాత డ్రిప్ ఖర్చు అంటే రైతు వారీగా అప్పుడు సెవెంటీ పర్సెంట్ ఏదో ఇచ్చారు. మనం థర్టీ పర్సెంట్ కడితే అంటే లక్ష పాతికేలు అంత కట్టాను నేను. లక్ష ఎస్టిమేషన్ వేస్తే అది తర్వాత ఆటోమేటిక్గా నేను బోర్లు అయ్యి లోగడే ఉన్నాయి నాకు పాతవి. దానివల్ల నాకు ఆదాయం అంటే దీంట్లో ఓన్లీ ఎరువు అది తోలడం వల్ల ఎకరానికి పది పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆదాయం వచ్చేసరికి రైతుగా కోసుకుని ఆదాయం తీయాలంటే లక్ష రూపాయలు వచ్చేద్ది ఎకరానికి తేలిగ్గా. కానీ నేను చేయలేను, అది మార్కెటింగ్ చేయాలి. డైలీ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ కోసి తీసుకెళ్ళి మార్కెట్ చేయాలంటే జాంకాయ అందరూ చేయలేరు రైతులు. కొంతమంది రైతు చేయగలరు, చేసుకుంటే ఉపయోగం ఉంది, చాలా ఉపయోగం ఉంది. దాంట్లో రూపాయి రూపాయి మిగులుద్ది, అందులో అనుమానం లేదు. ఇదివరకు అంటే జ్యూస్ ఫ్యాక్టరీ తీసేవాళ్ళు జ్యూస్, ఇప్పుడు జ్యూస్ తీయట్లేదు. అందువల్ల జామ తోట కొంత మైనస్ కూడా, అది కూడా మైనస్ కనపడుతుంది.
జామ పంటలో మేలైన అధిక దిగుబడులు తీసుకోవటానికి పాటించవలసినటువంటి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులకి Paadi Pantalu Channel ద్వారా చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.